జేఎన్టీయూ యూనివర్సిటీలో ట్రిపుల్ ఈ కోర్స్ చదువుతున్న దివ్య అనే విద్యార్థిని ఆత్మహత్య తీవ్ర కలకలం రేపుతోంది. వనస్థలిపురంలో తన ఇంట్లో ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకోవడంతో విద్యార్థి లోకం ఆగ్రహానికి గురైంది. ఈ క్రమంలో ఏబీవీపీ స్టూడెంట్ ప్రొటెక్షన్ ఫోరం ఆధ్వర్యంలో విద్యార్థులు నిరసనకు దిగారు. అధికారుల నిర్లక్ష్యం వల్లే అమ్మాయి మృతి చెందిందంటూ విద్యార్థి సంఘాల నేతలు ఆరోపిస్తున్నారు. హైదరాబాద్లో జేఎన్టీయూ బీటెక్ విద్యార్థిని దివ్య ఆత్మహత్యకు పాల్పడింది. రంగారెడ్డి జిల్లా వనస్థలిపురంలో ఈ ఘటన చోటు చేసుకుంది. ఇంట్లో ఎవరు లేని సమయం చూసి బలవన్మరణానికి పాల్పడింది. తన ఆత్మహత్యకు ఎవరు కారణం కాదంటూ సూసైడ్ లెటర్లో పేర్కొంది. అయితే దివ్య మరణంపై అనుమానం వ్యక్తం చేసిన విద్యార్థి సంఘాలు కూకట్పల్లి జేఎన్టీయూలో ధర్నాకు దిగాయి. జేఎన్టీయూ వర్సిటీ వ్యాప్తంగా బంద్ ప్రకటించాయి. అధికారుల నిర్లక్ష్యం వల్లే అమ్మాయి మృతి చెందిందంటూ విద్యార్థి సంఘాల నేతలు ఆరోపిస్తున్నారు. జేఎన్టీయూ క్యాంపస్ విద్యార్థులెవరూ బలవన్మరణాలకు పాల్పడడం అనేది ఉండకూడదని విద్యార్థి సంఘాలు కోరుతున్నాయి. ఇక దివ్యకు జరిగిన అన్యాయం మరే ఇతర విద్యార్థి కూడా జరగకూడదని విద్యార్థి సంఘాల నాయకులు కోరుతున్నారు. ఈ విషయంపై జేఎన్టీయూ పాలకవర్గానికి వినతిపత్రం సమర్పించారు.
ఈ జేఎన్టీయూ క్యాంపస్లో ఎవరు బలవన్మరణానికి పాల్పడడం అనేది ఉండకూడదు అనేది మా యొక్క ఉద్దేశం. అటువంటి దివ్యకు జరిగిన అన్యాయం ఏ ఒక్క విద్యార్థికి కూడా భవిష్యత్తులో జరగకూడదు. అలా జరగకుండా ఉండే విధంగా చర్యలు తీసుకోవాలనేసి మేము జేఎన్టీయూ పాలక వర్గానికి, యాజమాన్యానికి వినతి పత్రం సమర్పించాము. ఆ సమర్పించిన దాని లోపల కాలయాపన చేసినా లేకపోతే తగు వ్యక్తులపైన చర్యలు తీసుకోకపోయినా కానీ ఈ ఉద్యమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా చేస్తాము, ప్రభుత్వం దృష్టికి తీసుకుపోతాము. వాళ్ళు మూడు క్లాసులు చెప్పి ఎనభై శాతం అటెండెన్స్లు ఇచ్చేటువంటి ఈ వ్యవస్థ నుండి ఒక ట్రాన్స్పరెన్సీ కోరుకున్నాం. అంటే ఒక చిన్న దెబ్బ తగులుతూనే తట్టుకోలేరు అమ్మాయిలు, అట్లాంటిది ఉరి వేసుకొని చనిపోయింది అని అంటే ఆమె ఎంత మనోవేదనకు ఎంత సంఘర్షణకు గురైందో అందరూ ఆలోచించాలి. ఎవరు కూడా ఇట్లాంటి చర్యలు చేపట్టకండి. ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ మీ మిత్రులతో అట్లా షేర్ చేసుకోండి. మనం అందరం ఉన్నాము, మన విద్యార్థి లోకాన్ని మనం కాపాడుకుందాము.
దివ్య మృతి పట్ల ఏబీవీపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు రిషి తీవ్ర ఆవేదన వ్యక్తం చేశాడు. ఈ ఘటనకు కారకులైన వారు వెంటనే తమ పదవులకు రాజీనామా చేయాలని కోరుతున్నారు.
జేఎన్టీయూ విశ్వవిద్యాలయంలో ఒక దురదృష్టకర సంఘటన ఎదురైంది. నిన్న సోదరి, అక్క లాంటిది, చెల్లె లాంటిది దివ్య అనే విద్యార్థిని హఠాత్తుగా ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. దీనికి కారణం ఏది అని మేము చూసినప్పుడు ఆమె తనకు అటెండెన్స్ విషయంలో లోపాలు బయటపడ్డాయి. ఆమె గత సంవత్సరం డీటెయిన్ అయ్యి ఈ సంవత్సరం మళ్ళీ రీఅడ్మిషన్ వేసి యూనివర్సిటీలో మళ్ళీ పునర్ప్రారంభించింది ఆమె చదువును. అయితే ఆమె ఈ మూడో సంవత్సరం అయిపోయి ఇప్పుడు ఎగ్జామ్స్ జరుగుతూ ఉంటారు. ఈ రోజు నుంచి ఎగ్జామ్ స్టార్ట్ కావాల్సి ఉంది. అయితే నేను హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకుందామని తను అటెండెన్స్ లిస్ట్ ఓపెన్ చేస్తే తనలో ఆమె లక్ష రూపాయలు కట్టి ఆమె విద్యను అభ్యసిస్తుంటే ఆమె కనీసం ఆ రూల్ లిస్ట్ లో ఆమె పేరు లేకపోవడం వల్ల ఆమె తీవ్ర నిరాశకు గురై ఇంట్లో బలవత్ మరణానికి పాల్పడింది. దీనికి నైతికంగా యూనివర్సిటీ ఎవరైతే ఆచార్యులు ఉన్నారో వారు తప్పకుండా దీనికి నైతిక బాధ్యత వహిస్తూ రాజీనామా చేయాలని కోరుతా ఉన్నాం. ధన్యవాదాలు.
దివ్య మరణం పట్ల విచారణ చేపట్టాలని విద్యార్థి సంఘం నాయకులు కోరుతున్నారు. విచారణ చేసిన తర్వాతనే దోషులెవరన్నది తేలుతుందని విద్యార్థి సంఘం నాయకులు చెబుతున్నారు.
యూనివర్సిటీ విద్యార్థి దివ్యకు జోహారు తెలుపుచు, మరి ఈ రోజు నిన్నటి రోజున మరి ట్రిపుల్ డిపార్ట్మెంట్ లో మూడో సంవత్సరం చదువుతున్నటువంటి విద్యార్థిని మరి అటెండెన్స్ లేక మరి అటెండెన్స్ విషయంలో ఎవరెవరైతే కలిసిందో వాళ్ళందరి మీద ఆమె ఫోన్ ఫోన్ కాల్ దాటా కనుక తీస్తే అసలు దొంగలు ఎవరు, అసలు ఎవరెవరిని కలిసింది, ఆమె ఎందుకు కలవాల్సి వచ్చింది అనేది విషయం బయటకు వస్తాయని చెప్పేసి యూనివర్సిటీ విద్యార్థులు మేము కోరుతా ఉన్నాం. దీనిలో దీనిలోనే భాగంగా మరి ఆ యొక్క అటెండెన్స్ విషయంలో ఈ ఉన్నతాధికారులు కానీ తర్వాత బ్రాంచ్ కి సంబంధించినటువంటి ప్రొఫెసర్లు కానీ ఈ రకమైనటువంటి వేధిస్తే మరి విద్యార్థులు ఆత్మహత్యలు చేసుకోవడం అనేది పెరిగిపోతుంది. కాబట్టి దీనిని మేము విద్యార్థులుగా యూనివర్సిటీ విద్యార్థి సంఘాలుగా తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. మరి దీని విషయంలో సమగ్ర విచారణ జరపట్టాలా, మరి ఈ త్రీ మెన్ కమిటీతోని యూనివర్సిటీ ఉన్నతాధికారులతోని ఖచ్చితంగా దీన్ని కమిటీ వేసి దీని మీద లోతుగా విచారణ చేపడతారు. కానీ దొంగలు ఎవరు, దోషులు ఎవరు దీన్ని తేలాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ యొక్క ఈ రోజు మనం నిరసన మాత్రం తెలిపినాం. రానున్న రోజుల్లో కనుక ఈ విచారణ చేపట్టకపోతే మాత్రం ఖచ్చితంగా దీన్ని భవిష్యత్ కార్యాచరణ మేము ప్రకటిస్తామని చెప్పేసి యూనివర్సిటీ విద్యార్థులు హెచ్చరిస్తా ఉన్నాం.
దివ్య మృతి పట్ల స్టూడెంట్ ప్రొటెక్షన్ ఫోరం తమ సంతాపం తెలియజేసింది. ప్రతిభ గల విద్యార్థులే జేఎన్టీయూలో అడ్మిషన్లు పొందుతున్నారని, అటువంటి విద్యార్థులు అటెండెన్స్ విషయంలో ఎందుకు కఠినంగా వ్యవహరిస్తున్నారని స్టూడెంట్ ప్రొటెక్షన్ ఫోరం నాయకులు ప్రశ్నిస్తున్నారు.
బీటెక్ ట్రిపుల్ థర్డ్ ఇయర్ విద్యార్థి ఎవరైతే దివ్య ఆత్మహత్య ఘటన ఏదైతే ఉందో ఇది దురదృష్టకరం. దీనికి స్టూడెంట్ ప్రొటెక్షన్ ఫోరం తరఫున వారి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతిని, సంతాపాన్ని తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు స్టూడెంట్ ప్రొటెక్షన్ ఫోరం ఒక్కటే డిమాండ్ చేస్తా ఉంది, జేఎన్టీయూలో అత్యుత్తమ ప్రతిభ గల విద్యార్థులు ఈరోజు జేఎన్టీయూలో అడ్మిషన్ పొందుతా ఉన్నారు. మరి అటువంటి అడ్మిషన్ పొందిన విద్యార్థులు క్లాసులకు రావడం లోపల ఎందుకు ఫెయిల్ అవుతున్నారు? విద్యార్థులను క్లాసులకు రాబట్టడం లోపల అధ్యాపకులు కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి టీచర్లు, అసిస్టెంట్ ప్రొఫెసర్లు కావచ్చు, ఎందుకు ఫెయిల్ అవుతా ఉన్నారు? ఈరోజు ఐదు వేల ర్యాంకు లోపల ఉన్నటువంటి విద్యార్థి ఈరోజు ట్రిపుల్ డిపార్ట్మెంట్ లో సీట్ సాధించగలుగుతుంది. అటువంటి విద్యార్థి ఈరోజు సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ అటెండెన్స్ లేకుండా ఎందుకు ఫెయిల్ అవుతా ఉంది?
ఇక్కడ చాలా సందర్భాల్లో చాలా మంది విద్యార్థులతోని చర్చిస్తున్న సందర్భంలో అదే వస్తది, అన్నా నేను క్లాసుకు పోతే క్లాస్ టీచర్ చెప్పే సబ్జెక్టు కంటే నేను గంట సేపు లైబ్రరీ పోతే ఎక్కువ నేర్చుకోగలుగుతా అనేటువంటి ఒక ఒపీనియన్ విద్యార్థుల నుంచి వస్తూ ఉంది. మరి ఆ అటువంటి ఒపీనియన్ వస్తున్నప్పుడు ఎందుకు టీచర్లు పాఠాలు చెప్పడం లోపల ఎందుకు దృష్టి పెట్టలేకపోతా ఉన్నారు? ఈరోజు సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ నిబంధన ఏదైతే ఇంత స్ట్రిక్ట్ గా అమలు చేస్తున్నటువంటి అధ్యాపకులు వాళ్ళు క్లాసులను ఎందుకు సరిగ్గా చెప్పడం లోపల ఎందుకు ఫెయిల్ అవుతా ఉన్నారు అనే విషయాన్ని ఒకసారి పునరాలోచించుకోవాలి. ఇదే విద్యార్థి ఈరోజు సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ లే అని ఈరోజు మీరు డిటైన్ చేసినటువంటి విద్యార్థులు పేరెంట్ కి ఇంటిమేట్ చేశారా, లేకపోతే ఫస్ట్ మీట్ తర్వాత అటెండెన్స్ డిస్ప్లే చేసి కౌన్సిలింగ్ ఇచ్చిలా, లేదంటే సెకండ్ మీట్ తర్వాత ఎగ్జామ్ ఫీజు పే చేసుకునే టైంలో ఈరోజు ఏమైనా విద్యార్థికి ఏమైనా కౌన్సిలింగ్ ఇచ్చిలా అనేది కూడా వెంటనే యూనివర్సిటీ అధికారులు తేటతెల్లం చేయాలి. అసలు ఈ అమ్మాయి యొక్క ఆత్మహత్య సంఘటన ఏదైతే ఉందో ఈ అమ్మాయి యొక్క ఆత్మహత్య విషయంపై ఆ అమ్మాయి ఫోటో ఫోన్ ఫోన్ ఏదైతే ఉందో ఫోన్ ను రికవర్ చేసి పూర్తి స్థాయి విచారణ జరపాలి. దీనికి ఎవరు బాధ్యులైనా, వైస్ ప్రిన్సిపాల్ గారైనా, ట్రిపుల్ డిపార్ట్మెంట్ అయినా, అధ్యాపకులైనా, ఎవరు బాధ్యులైనా వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాలని స్టూడెంట్ ప్రొటెక్షన్ ఫోరం డిమాండ్ చేస్తా ఉంది.
స్టూడెంట్ దివ్య పట్ల ప్రొఫెసర్లు దురుసుగా ప్రవర్తించిన కారణంగానే ఆమె ఆత్మహత్యకు పాల్పడిందని స్టూడెంట్ ప్రొటెక్షన్ ఫోరం నాయకులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. చనిపోయిన దివ్య పేద కుటుంబానికి చెందిన వ్యక్తి అని, ఆ కుటుంబానికి ఆమె ఆధారమని విద్యార్థి నాయకులు చెబుతున్నారు. జేఎన్టీయూ యాజమాన్యం స్టూడెంట్ దివ్య కుటుంబాన్ని ఆదుకోవాలని స్టూడెంట్ ప్రొటెక్షన్ ఫోరం నాయకులు డిమాండ్ చేస్తున్నారు.
ఈ రోజు జేఎన్టీయూ సాంకేతిక విశ్వవిద్యాలయంలోని నిన్న మధ్యాహ్నం ఏదైతే ఒక ట్రిపుల్ థర్డ్ ఇయర్ కి చెందినటువంటి ఒక విద్యార్థిని సూసైడ్ చేసుకోవడం జరిగింది. సూసైడ్ గల కారణాలు ఏందని చెప్పేసి మేము విద్యార్థి సంఘాలుగా మేము విచారణ చేపడితే ఏదైతే ఆ ట్రిప్ ఆయా డిపార్ట్మెంట్ లో ఆ విద్యార్థినికి కొంచెం హెల్త్ ప్రాబ్లం ఉండడం వలన అటెండెన్స్ తక్కువ ఉంది. అటెండెన్స్ తక్కువ ఉంది కాబట్టి ఆయా ప్రొఫెసర్లను వెళ్ళి కలిసినప్పుడు ఆ ప్రొఫెసర్లు విద్యార్థిని పట్ల దూషించుకుంటా మేము అటెండెన్స్ వేయమని చెప్పేసి ఆ విద్యార్థిని పట్ల చెడుగా ప్రవర్తించడం వల్ల, అదే విధంగా విద్యార్థిని ఏదైతే అక్కడ ప్రొఫెసర్లు అటెండెన్స్ వేస్తలేరని చెప్పేసి ఆ విద్యార్థిని కొంతమంది వ్యక్తుల దగ్గరికి వెళ్ళి అటెండెన్స్ ఏపీ ఏపీఎండి అని చెప్పేసి కోరగా ఆ ఆ వ్యక్తులు కూడా ఆయా ప్రొఫెసర్లకు కానీ వాళ్ళతో ఇవాళ ఏ కుమ్మక్కై మాత్రం ఆ విద్యార్థిని మళ్ళీ డీటైన్ చేయాలని చెప్పేసి ఏ కసితో అయితే ఆ విద్యార్థిని కావాలని డీటైన్ చేపించి చాలా ఒత్తిడికి లోన్ చేపించడం వల్లనే ఈ రోజు ఆ విద్యార్థిని సూసైడ్ చేసుకొని చనిపోవడం జరిగింది. ఆ కుటుంబానికి ఆ విద్యార్థి ఒకటే ఒకటే భరోసా కాబట్టి ఆ విద్యార్థి యొక్క కుటుంబానికి జేఎన్టీయూ యూనివర్సిటీ నుంచి పేరెంట్స్ కి ఏదో గవర్నమెంట్ జాబ్ కానీ, అదే విధంగా పేరెంట్స్ సంబంధించిన ఆర్థిక సాయం కోటి రూపాయలు విరాళం ఇవ్వాలని చెప్పేసి మేము స్టూడెంట్స్ ప్రొటెక్షన్ ఫోరం ఆధ్వర్యంలో డిమాండ్ చేస్తా ఉన్నాం.
అటెండెన్స్ విషయంలో అత్యంత కఠినంగా వ్యవహరించే ప్రొఫెసర్లు, అసిస్టెంట్ ప్రొఫెసర్లు చాలామంది జీవితాలతో ఆడుకుంటున్నారని విద్యార్థి సంఘం నాయకులు మండిపడుతున్నారు.
నా పేరు అశోక్ గౌడ్ అండి. నేను గత పదిహేను సంవత్సరాల నుంచి ఈ జేఎన్టీ యూనివర్సిటీలో జరుగుతున్న ప్రతి విషయాల మీద మేము స్పందిస్తూనే ఉన్నాం. ఒక స్టూడెంట్ లీడర్గా మేము కూడా పనిచేసినప్పుడు కూడా చాలా మంది పేద విద్యార్థులు ఏదో రకంగా ఆర్థికంగా ఇబ్బందులు ఉండో లేకపోతే హెల్త్ ప్రాబ్లమ్స్ ఉండో చాలా మంది డిటెండ్ అయ్యారు. డిటెండ్ అయినప్పుడు కూడా మేము కూడా చాలా ప్రొఫెసర్ల దగ్గరికి వెళ్ళాము, రిక్వెస్ట్లు చేశాము. వాటిలో అన్ని ఏది కూడా పట్టించుకోడు ఇక్కడ అధికారులు, ప్రొఫెసర్లు కానీ అసిస్టెంట్ ప్రొఫెసర్లు కానీ అకాడమిక్ అసిస్టెంట్ కానీ ఎవరు కూడా పట్టించుకోరు. ఫస్ట్ ఇక్కడ మేము ఒకటే అడుగుతా ఉన్నాం అనమాట, ఈ ప్రొఫెసర్లు కానీ అసిస్టెంట్ కానీ అకాడమిక్ అసిస్టెంట్లు వీళ్ళందరూ కూడా ఎగ్జామ్ క్వాలిఫై అయిన తర్వాతనే విద్యార్థులకు పాఠాలు చెప్పాలి. ఫస్ట్ మేము చేసే డిమాండ్ అదే. వీళ్ళు ఎవరు కూడా క్వాలిఫై కారు. విద్యార్థుల అటెండెన్స్ దగ్గరికి వచ్చేసరికి వీళ్ళు అడిగేది ఒకటే, నువ్వు ఇన్ టైంకి రాలేదు, మీకు అటెండెన్స్ వేయమని చెప్పి. పిల్లకి ఏదో ఇబ్బంది అయ్యి అమ్మాయి హెల్త్ బాగాలేకుండా లేకుండా చాలా మంది విద్యార్థులను చూసాం. ఇట్లా డిటెండ్ డిటెండ్ అయ్యి ఆ ఇయర్ తోటి క్లోజ్ చేసేసుకొని సర్టిఫికెట్లు తీసుకెళ్ళిన ఎంతో మంది విద్యార్థులు ఉన్నారు. ఈ రోజు అమ్మాయి కూడా ఒక మనోవేదన గురై కూడా అమ్మాయి సూసైడ్ చేసుకోవడం జరిగింది. దానికి ఎవరు బాధ్యత వహించాలి? యూనివర్సిటీ అధికారులు వహించాలా? ప్రీవియస్ ఉన్నటువంటి కట్టా నరసింహారెడ్డి సార్ ఉన్నప్పుడు యూనివర్సిటీలో ఏ అకాడమిక్ అసిస్టెంట్ ఎట్లా పనిచేసిండు, ఏ ప్రొఫెసర్ ఎట్లా పనిచేసిండు మా కళ్ళకు కట్టినట్టుగా కనిపించింది. ఈ ప్రొఫెసర్ ఈ వీసీ వచ్చిన తర్వాత ఎందుకు అట్లా జరుగుతలేదు? ఏం జరుగుతుంది యూనివర్సిటీ లోపల?
యూనివర్సిటీలో ఉద్రిక్త వాతావరణం నెలకొనడంతో పోలీసులు రంగప్రవేశం చేశారు. ఆందోళన చేస్తున్న విద్యార్థులకు సర్ది చెప్పే ప్రయత్నం చేశారు. అయితే విద్యార్థిని మృతికి కారణమైన జేఎన్టీయూ అధికారులపై చర్యలు తీసుకోవాలని విద్యార్థులు డిమాండ్ చేస్తున్నారు.